బ్రహ్మార్పణం బ్రహ్మహవిం బ్రహ్మగ్నో బ్రాహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. బ్రహ్మార్పణం బ్రహ్మాహవిం బ్రహ్మగ్నో బ్రాహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఓ అర్జున, యజ్ఞమునందలి హోమ సాధనములు బ్రహ్మము, హోమ ద్రవ్యములు బ్రహ్మము, అగ్ని బ్రహ్మము, హోమము బ్రహ్మము. కర్మలయందు బ్రహ్మబుద్ధి గల మానవుడు పొందే ఫలము కూడా బ్రహ్మమే. యదృచ్ఛ లాభా సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమః సిద్ధౌ సిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. యదృచ్ఛ లాభా సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమః సిద్ధౌ సిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. ఓ అర్జున, అప్రయత్నముగా లభించిన దానితో తృప్తిని పొందువాడు, సుఖదుఖములనే ద్వంద్వములను దాటినవాడు, మాత్సర్యము లేనివాడు, జయ అపజయములనందు సమబుద్ధి గలవాడు, కర్మను చేసినను బంధింపబడడు. ఈ విధంగా గీతాచార్యుడు చెప్తున్నాడు. ఇంకా అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృతమః సర్వం జ్ఞానే సర్వం జ్ఞానాప్లవేనైవ వృజినం సంతరిష్యసి. ఓ అర్జున, పాపులందరిలో నీవు మిక్కిలి పాపములు చేసిన వాడవైతే ఈ సమస్త పాప సముద్రమును జ్ఞానమనే ఓడచేత సులభంగా దాటగలవు.
ఓ అర్జున, పాపులందరిలో నీవు మిక్కిలి పాపములు చేసిన వాడవైతే ఈ సమస్త పాప సముద్రమును జ్ఞానమనే ఓడచేత సులభంగా దాటగలవు. ఏదైతాంసి సమిదోగ్నిః భస్మాసాత్ కురేతర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మాసాత్ కురుతే తదా. యథైతాంసి సమిదోగ్నిః భస్మాసాత్ కురేతు అర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మాసాత్ కురుతే తదా. ఓ అర్జున, బాగా మంటలు మండెడు అగ్ని కట్టెలను బూడిది చేసినట్లు జ్ఞానమనే అగ్ని సమస్త కర్మలను భస్మీపటలము చేయగలదు. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే త్వత్స్వయం యోగ సంసిద్ధః కాలేనాత్మాని విందతి. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే త్వత్స్వయం యోగా సంసిద్ధః కాలేనాత్మాని విందతి. ఓ అర్జున, ఈ ప్రపంచమున జ్ఞానమనే జ్ఞానముతో సమానమైనది పవిత్రమైనది ఏదియును లేదు. అట్టి జ్ఞానమును యోగ సిద్ధిని పొందువాడు కాలక్రమమున స్వయముగా స్వయముగా పొందగలుగుచున్నాడు. యోగ సిద్ధిని పొందినవాడు కాలక్రమముగా స్వయముగా పొందగలుగుచున్నాడు. ఓ అర్జున, ఈ ప్రపంచమున మున జ్ఞానముతో సమానమైనది పవిత్రమైనది ఏదియును లేదు. అట్టి జ్ఞానమును యోగ సిద్ధిని పొందినవాడు యోగ సిద్ధిని పొందినవాడు కాలక్రమముగా స్వయముగా పొందగలుగుచున్నాడు. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. ఓ అర్జున, గురువాక్యములందు శ్రద్ధ గలవానికి, ఇంద్రియములు జయించిన వానికి జ్ఞానము లభించును. ఈ విధముగా జ్ఞానము లభించిన వెంటనే ముక్తిని పొందుచున్నాడు. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం. ఎవడైతే శ్రద్ధ కలిగి ఉంటాడో వాడికి జ్ఞానం అంటే చదువు. మీరు ఏదైతే చదువు చదవాలనుకుంటున్నారో ఆ చదువుకి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే శ్రద్ధ. ఆ శ్రద్ధ వల్ల చదువు చదువు వస్తుంది అని చెప్తున్నాడు ఇక్కడ. లభతే జ్ఞానం తత్సరః సంయతేంద్రియ. ఇంకా ఇక్కడ చదువు రావాలంటే ఇంకేమని చెప్తున్నాడంటే తత్సరః సంయతేంద్రియ, ఇంద్రియములను తన యొక్క సెన్స్ ఆఫ్ ఆర్గాన్స్ని ఎవరైతే కంట్రోల్ చేసుకోగలుగుతాడో వాడు లబ్ధాం పరాం శాంతిం, వాడు చదువును పొందగలుగుతాడు. అంటే తన సెన్స్ ఆఫ్ ఆర్గాన్ ఎవడైతే కంట్రోల్ చేసుకోగలుగుతాడో వాడు ఖచ్చితంగా తను అనుకున్న చదువును పొందగలుగుతాడు అని చెప్తున్నాడు. Okay, thank you very much.